ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు, దేవుడిచ్చు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథంలో రాసిన రీతిగా మరణమును కూడా అదే రీతిగా తెచ్చిందనమాట. ప్రతి ఒక్కరికి హవ్వమ్మ ఆమెకి దండ ఇచ్చి దండం పెట్టచ్చు ఒక మాటలో చెప్పాలంటే. అయితే ఈ అవ్వమ్మ మన పితురాలంట. ఆ వారసత్వమే మనమంతా, మన బిడ్డలు కావచ్చు, మనం కావచ్చు, మన తల్లిదండ్రి కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రి కూడా కావచ్చు, ఆ వారసత్వంలోంచి వచ్చిన వారం. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు? ఒక ఏదెను తోటని సిద్ధపరిచాడు. ఆ తోటలో అనేకమైన చెట్టుల్ని నాటించాడు. ఆ చెట్టులకి మనకు ఆహారంగా కావడానికి అనేకమైన పండుల్ని సిద్ధపరిచాడు. అవన్నీ మనం తినమన్నాడు. కానీ ఒకనొకటి మాత్రమే తినద్దు అన్నాడు. అదేంటిది? తెలువునిచ్చు వృక్ష ఫలం అంట. ఆ ఫలం మాత్రమే మీరు తినద్దు, అది తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చుదురు.